హాయ్ అండి, ఈరోజు తలకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ముందుగా కుక్కర్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని అలాగే కరివేపాకు కూడా వేసి ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే కడిగి పక్కన పెట్టుకున్న మాంసాన్ని తాలింపులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ముక్కలు బాగా వేగితేనే టేస్ట్ బాగా ఉంటుందండి. అలాగే కట్ చేసిన టమాటీ ముక్కల్ని వేసుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే వేస్తున్నాను. అలాగే కారం 3 స్పూన్లు వేస్తున్నాను. తలకాయ కూరలోకి కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం బాగా కలుపుకొని కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా ముక్కలకి బాగా పట్టినట్టు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే ధనియాలు, జీలకర్ర, గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఈ మసాలా అంతా ముక్కలకి బాగా పట్టేటట్టుగా మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి. ముక్కలకి మసాలా అంతా బాగా పడితే బాగుంటుంది. కూర బాగా వేగింది కదండి. ఇది ఈ టైంలో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ తలకాయ కూరకి కొంచెం వాటర్ ఎక్కువగానే పడుతుంది, అందుకే ఎక్కువే వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని ఒక 8 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కూర ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టీమ్ అంతా పోయాక క్యాప్ తీసుకోవాలి. ముక్కలు బాగా ఉడికాయి కదండి. ఇప్పుడు ఇదే స్టేజ్లో కొంచెం చింతపండు రసాన్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని బాగా దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఈ చింతపండు రసంతో కలిసి ఉడికినప్పుడు ఇంకొంచెం టేస్ట్ పెరుగుతుంది. గ్రేవీ చిక్కబడింది కదండి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే బాగుంటుంది. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి కర్రీ.